ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నేడు గజ్వేల్ నియోజకవర్గం రేషన్ కార్డుల పంపిణీ చేయడం జరుగుతుందని వివేక్ వెంకటస్వామి అన్నారు. కొందరు ప్రచారం చేస్తున్నారు. టిఆర్ఎస్ ప్రభుత్వం అంటోంది తాము ఇచ్చినామని. కొత్త రేషన్ కార్డులను ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేర్లను తొలగించడం మరియు పేర్లను యాడ్ చేయడం తప్ప వాళ్ళు నూతన రేషన్ కార్డులు ఏమీ ఇయ్యలేదన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక అన్ని నియోజకవర్గాల్లో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఎక్కడా కూడా ఇందిరమ్మ బిల్లు పెండింగ్ లో పెట్టకూడదని, తక్షణమే బిల్లు చెల్లించాలని, రాష్ట్రంలో సుమారు పదిహేడు లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డిదే అన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీ స్కీమ్ కింద అందరికీ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం, గ్యాస్ ఐదు వందల రూపాయలకు పన్నెండు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు.
ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా ఒక్క రేషన్ కార్డు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్లలో మాట ఇచ్చింది, మేము కొత్త రేషన్ కార్డు ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమం తీసుకున్న తర్వాత సుమారు నాలుగు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. కొందరు ప్రచారం చేస్తున్నారు టిఆర్ఎస్ తరఫు నుంచి, మేము ఇచ్చినాము కార్డులని, కానీ వాళ్ళు కొత్త రేషన్ కార్డులు ఎక్కడ ఇవ్వలేదు. కేవలం ఎవరైతే చనిపోయినారో, ఎవరికైతే రిప్లేస్మెంట్ కార్డు ఉన్నదో అవే కార్డులు ఇచ్చినారు, కానీ కొత్త రేషన్ కార్డులు ఎక్కడ కూడా ఇవ్వలేదు. అది ఒఫీషియల్ రికార్డ్ అన్నమాట. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలని చెప్పి అన్ని నియోజకవర్గాలలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక్కొక్క నియోజకవర్గం క్యాల్కులేట్ చేసుకుంటే వారు అన్ని చోట్ల కూడా ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు బిల్లు పెండింగ్ పెట్టొద్దు, ఇమ్మీడియట్లీ పేమెంట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇది ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అనుకొని సుమారు పదిహేడు లక్షల ఇల్లు ఇందిరమ్మ ఇల్లులు మన రాష్ట్ర వ్యాప్తంగా కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిధులు దానికోసం కూడా సెపరేట్గా పెట్టడం జరిగింది. దాంతోపాటు ఈ గ్యారంటీ స్కీమ్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మాట ఇచ్చిందో అన్ని చోట్ల కూడా సరిగా అమలు అవుతుందా లేదా అని చెప్పి కూడా వారు మొన్న రివ్యూ మీటింగ్ పెట్టుకున్నప్పుడు అందరికీ రెండు వందల యూనిట్లు ఎవరైతే అర్హత ఉన్నదో, మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్, గ్యాస్ ఐదు వందల రూపాయలు, తర్వాత సన్న బియ్యం స్కీమ్. ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, అరే మాకు అప్పుడు దొడ్డు బియ్యం వచ్చేటిది, ఇప్పుడు సన్న బియ్యం వస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. ఒకవైపు రైతులకు ఆదుకోవాలని చెప్పి రైతు భరోసా కింద సుమారు మొన్న పన్నెండు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఏ ఎన్టీ లోగో డౌన్. నువ్వు ఇటు ముందుకు జరుగు, కొద్దిగా ముందుకు జరుగు, నేను వెనకకు పట్టుకుంటా.
సన్న బియ్యానికి ఒక ఇంకొక పన్నెండు వేల కోట్ల రూపాయలు. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినప్పటికీ కూడా టిఆర్ఎస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చిందో బీద ప్రజలకు అన్ని కూడా సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా నడుస్తున్నాయి. Thank you.